నెల్లూరు నగరం చెముడుగుంట సమీపంలో హైవే ప్రక్కనే ఉన్న నుడా రెరా అప్రూవ్డ్ లేఅవుట్ ఉందండి. ఈ లేఅవుట్లో ఆ ప్లాట్లు అమ్మకానికి కలవు. ఇది వెల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అండి. దీంట్లో parks, underground underground drainage, electricity, overhead tank, ఈ విధంగా అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ఈ దీంట్లో విల్లాస్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగున్నాయి. One point five to two crores, three crores villas కూడా కన్స్ట్రక్షన్ జరుగున్నాయి. డెవలప్మెంట్స్ అయితే బాగా ఎక్కడా కాంప్రమైజ్ కాలేదండి. మీరు సైట్ చూడాలనుకుంటే వ- రండి, మాకు కాల్ చేయండి, మీకు సైట్ చూపిస్తాము. మీకు నచ్చితేనే తీసుకోవచ్చండి. మా డెవలప్మెంట్స్ ఎక్కడా లేని విధంగా నెల్లూరులో అంత డెవలప్మెంట్స్ ఇచ్చున్నామండి.
Good morning everyone. మనది gated community layout, green home వారు సమర్పించినటువంటి వన్ వరల్డ్ వెంచర్ ఇది. యాక్చువల్లీ మనకు హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉన్నాయి ఆల్రెడీ. కానీ నెల్లూరులో, ఏపీలో ఒక కొత్తగా ట్రెండ్ తీసుకొచ్చినటువంటి వెంచరు వన్ వరల్డ్. అయితే ఇక్కడ ఇది టోటల్ సిక్స్టీ ఫైవ్ ఎకర్స్ వరకు ఉంటుంది. ఇక్కడ మనము నియర్గా సిక్స్ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉన్నాయి. దాంట్లో విల్లాస్ కూడా మనం ప్లాన్ చేసాం. విల్లాస్ కన్స్ట్రక్షన్ చేసాము అండ్ ల్యాండ్ కూడా, ఫ్లాట్స్ కూడా మనం ప్లాన్ చేసాం. అయితే మనం కట్టినట్టు విల్లాలు కాకుండా కస్టమరు అంటే ఫ్లాట్ తీసుకున్న ఓనర్స్ కూడా ఒక సెవెన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది. మనం ఇచ్చినటువంటి అప్రూవల్స్ నూడా, రెరా అప్రూవల్స్ ఉన్నాయి. And gated community three kilometres వరకు కాంపౌండ్ వాల్ ప్లాన్ చేస్తున్నాం. కట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. Underground drainage, C C road, forty feet to sixty feet roads ఉన్నాయి. నెక్స్ట్ వన్ పార్క్ ఉంది. ఫస్ట్ ఫేజ్లో టూ అండ్ హాఫ్ ఎకరా పార్క్ ఉంది. సెకండ్ ఫేజ్లో కూడా టూ అండ్ హాఫ్ ఎకరా పార్క్ ఉంది. యూటిలిటీ ఏరియాస్ కూడా ఇచ్చున్నాము. Next one footpaths, central lighting, footpath, next security, C C cameras ఎక్కడా ఇవ్వలేనంత విధిగా మన గ్రీన్ హోమ్ వారు వన్ వరల్డ్ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ విజిట్ చేసి ఇక్కడ మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా, ఎయిదర్ మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్న, రెడీ టు ఆక్యుపై, మీకు హౌస్ కావాలన్నా మేము ఇస్తాము. నెక్స్ట్ వచ్చి ఇక్కడ డైరెక్ట్గా మీరు బిల్డింగ్ ప్లాన్ చేసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ మీరు ప్లాన్ చేయొచ్చు. బ్యాంక్ లోన్ కూడా మనం బ్యాంక్స్ ఐసిఐసిఐ, పిఎన్బి ఇలాంటి మంచి మంచి బ్యాంక్స్ కూడా మనకు టైఅప్ అయి ఉన్నాయి. ఆ, ప్రతి అంకణానికి నైంటీ థౌజండ్ వరకు మనకు వెసులుబాటు ఉంది దీంట్లో. మంచి ఆ, ఎక్కడా లేనంత విధిగా ల్యాండ్ మీద, ఓపెన్ ల్యాండ్ మీద మనము లోన్ ఇప్పిస్తున్నాం.
ఆ, మనము ఇక్కడ అంకణంస్లో త్రీ టైప్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అంటే ఎలా అంటే థర్టీ త్రీ అంకణంలో హౌస్ ఉంది, థర్టీ అంకణంలో హౌస్ ఉంది, ట్వంటీ ఫైవ్ అంకణంస్లో కూడా హౌస్ ఉంది అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అందరికీ అం- అందుబాటులో ఉండేటట్టుగా అట్లా కూడా మనం ప్లాన్ చేసాం. Three thousand forty S F T construction building, మళ్ళీ థర్టీ అంకణంస్లో ఉన్నాయి, మళ్ళీ ట్వంటీ అంకణం అవి సపరేట్గా ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి ఇవి రె- మనం రెడీ చేస్తున్నాము. ఆల్రెడీ మనము ఫిఫ్టీన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఒక six or seven sold out. And especially at the same time customers, నేను చెప్పాను ఇందాక కూడా చెప్పాను మీకు, కస్టమర్సే ఓన్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అది మనకి ప్లస్ పాయింట్ అయింది. Span of one and half ఇయర్లోనే ఈ రెవల్యూషన్ మనం స్టార్ట్ చేసాం నెల్లూరులో. ఆల్రెడీ మన company twenty years twenty eight years sorry twenty years onwards మనం హైదరాబాద్లో స్టార్ట్ చేసాము. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై. టోటల్గా మనకు ఇది థర్టీ ఫిఫ్త్ వెంచర్. మనకు ఒక ట్వంటీ థౌజండ్ దాకా కస్టమర్స్ ఉన్నారు ఓవరాల్గా నేను సౌత్ ఇండియాలో. రీసెంట్గా మనం పూణేలో కూడా మనం ప్లాన్ చేస్తున్నాం.
ఇక్కడ మిడిల్ క్లాస్ పీపుల్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఏమైనా సోర్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనం ప్లాన్ చేసాం. ఫస్ట్ ఫేజ్లో మనం అంకణము మినిమము థర్టీ త్రీ పెట్టాం. మీరు అనుకున్నట్టుగా మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇద్దాము, ఒక ప్లాన్ చేద్దామని సెకండ్ ఫేజ్లో twenty five minimum twenty five అంకణం కూడా మనం పెట్టాం.
ఇరవై ఐదు అంకణాలు కూడా
ఇరవై ఐదు అంకణాలు కూడా ఉంది. ఆటోమేటిక్గా మీరు అన్నట్టు మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా రీజనబుల్గా ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్ బేస్ చేసుకుని చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమేమి వస్తున్నాయండి?
వెరీ గుడ్, మంచి మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా టోటల్ నెల్లూరు అంతా బ్లాక్ అయిపోయింది. ఓన్లీ ఇది ఉంది కదా, ఇది అయ్యప్ప గుడి సెంటర్ నుంచి ని- గూడూరు, నాయుడుపేట, తిరుపతి, చెన్నై, ఇది ఈజీగా ఇది డెవలప్ అయ్యేదానికి యాక్సెస్ ఉంది. అట్ the same time ఏమవుతుందంటే మెయిన్గా ఇక్కడ మన వన్ వరల్డ్కి అతి తక్కువ దగ్గరలో, చాలా సిటీకి చాలా దగ్గర త్రీ కిలోమీటర్స్కి మన అయ్యప్ప గుడి సెంటర్ ఉంది. స్కూల్స్ కావచ్చు, యూనివర్సిటీ కూడా ఉంది. మన కాకు కాకుటూరు పక్కన యూనివర్సిటీ ఉంది. నెక్స్ట్ టోటల్ హైవే, నెక్స్ట్ ఈ చుట్టుపక్కల కూడా ఓపెన్ ప్లేస్ ఎక్కువ, ఇండస్ట్రీస్ వచ్చేదానికి కూడా చాలా అవకాశం ఉంది ఇక్కడ. మన నరేంద్ర మోడీ మోడీ గారు కూడా రీసెంట్గా వచ్చేదానికి ప్లాన్లో ఉన్నారు, చంద్రబాబు గారు చేస్తున్నారు. దానికి కూడా ఇండస్ట్రీస్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది ఇక్కడ. ఆ, ఇట్లా రింగ్ రోడ్డు కూడా ప్లాన్ ఉంది. Forty two forty two kilometres ring road నెల్లూరుకి. మళ్ళీ నియర్గా కృష్ణాపట్నం పోర్టు కూడా చాలా అందుబాటులో ఉంది. చాలా పీస్ఫుల్ అయినటువంటి వాతావరణం అండి.